పనిచేసే వాళ్ళు ఎవరు, డబ్బులు వచ్చేది ఎవరికో, ఎవరికి ఎంత పోతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. మీరన్నా పట్టించుకోరా అని ప్రజల యొక్క పక్షాన వాళ్ళ కోరిక మేరకు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజా సంఘాలని కలుపుకొని ఈ యొక్క ఉపాధి హామీ పథకం జరుగుతున్న అనేకమైన అవకతవకల్ని, ఎవరైతే దుర్మార్గంగా దీన్ని వాడుకొని లబ్ధి పొందుతారో వాళ్ళ యొక్క చరిత్రలు కూడా బయట పెట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని తెలియజేస్తా ఉన్నాం. మీకు కనపడడం లేదా బాబు గారు? ఇసుక గురించి మీరు మాట్లాడే మాటంటే మాకంత ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఉచితంగా ఇసుకిస్తాం, ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి మాకు తెలియని వాళ్ళు ఉచితంగా ఇసుకిస్తానని బండ్లు వేసుకుపోతే లెక్క కట్టేది బండి కూడా వదిలిపెట్టడం లేక ఎంత దుర్మార్గమైన ఇసుక దోపిడీ జరుగుతూ ఉంది అంటే, అయ్యా, ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల పేపర్లు చూస్తాం, అన్ని ప్రాంతాల్లో కూడా ఇసుక దోపిడీ జరుగుతుందని వార్తలు వస్తున్నాయి. కూటమి నాయకులు దాని వెనుకున్నారని మీ పత్రికలే రాస్తా ఉన్నాయి. మట్టి అందలకు అమ్ముకుంటున్నారని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. రూరల్, అనంతపురం రూరల్లో కానీ, బుక్కరాయ సముద్రంలో కానీ కోట్లాది రూపాయల మన్ను, మట్టి ఎటువంటి మైనింగ్ పర్మిషన్ లేకుండా జరుగుతూ ఉందని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ చూసి పట్టించుకోకుండా పేరు పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పిపోతా ఉన్నాయని చెప్తాను. ఆ పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా బయట పెట్టే కాలం వస్తుంది. అయ్యా, మీకు అర్థం కాకపోతే ఎట్లా? చిన్న జలాల్పురంలో టిప్పర్లు ఆపితే గొడవ, నిధనవాళ్ళు సవాలు విసురుతా ఉన్నారు. మేము తోడేదే తీసిపోయేదే, ఏం చేస్తారు గ్రామస్తులని మీకు కూడా తెలుసు ఆ విషయం. మీరే పోయి పంచాయతీ, మీ ప్రభుత్వమే పంచాయతీ చేసింది అక్కడ. రీచ్ ఒక్క చోట ఉంటే నదులన్నీ కూడా తొలివేయబడతా ఉన్నాయి. ఎలనూరు ప్రాంతంలో కూడా అదే కార్యక్రమం జరుగుతూ ఉంది. డంపులు డంపులుగా ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఆ డంపులన్నీ ఏమైపోయాయి? ఎవరివి? రాయదుర్గం, కళ్యాణదుర్గం, సింగనమల, ఎక్కడ పడితే అక్కడ.